ఇప్పుడు India లో ఒక వింత ప్రేమ కథ ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. ఒక అమెరికన్ అమ్మాయి ఆంధ్రప్రదేశ్ అబ్బాయితో ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసింది. ఆ తర్వాత ఆన్లైన్లోనే డేటింగ్, అండర్స్టాండింగ్ అండ్ ఇప్పుడు పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. ఎందుకు ఇది నార్మల్ ప్రేమ కథ కాదు అంటే, దగ్గరలోనే ఉండే క్లాస్మేట్తోనో కొలీగ్తోనో రిలేషన్షిప్లో ఉండి దానిని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళలేకపోతున్న ఈ రోజుల్లో ఈ అమెరికా అమ్మాయి ఏకంగా దేశాలు దాటి వయసుని పక్కన పెట్టి మరీ ఆ ఆంధ్ర అబ్బాయిని పెళ్లి చేసుకోబోతుంది. ఈ జంట ఈ విషయంలో సక్సెస్ అయ్యారు. మరి ఫెయిల్ అవుతున్న వాళ్ళ సంగతి? అసలు మిగిలిన వాళ్ళందరూ ఫెయిల్ అవ్వడానికి కారణం situationship. అవును, వీళ్ళందరూ situationship ఉండడమే దీనంతటికీ కారణం. Situationship అంటే క్లియర్ బౌండరీస్ లేని ఒక రొమాంటిక్ రిలేషన్షిప్. ఎటువంటి commitment లేకుండా ఒక అబ్బాయి అమ్మాయి సరదాగా సమయాన్ని గడపడం, ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం, ఒకరికి ఒకరు ఉన్నామని అంటుంటూనే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండడం. దీనికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఒకరితో బ్రేకప్ అయ్యి మళ్ళీ ఇంకొకరితో కనెక్ట్ అయ్యి ఆ బ్రేకప్ నుంచి బయటకు రాలేకపోతున్నానని కాకమ్మ కబుర్లు చెప్పడం. ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటారు కానీ ఫీలింగ్స్ మాత్రం లేవు అని అంటుంటారు. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది వన్ సైడ్ లవ్ గురించి కానే కాదు. ఈ friends with benefits, long distance relationships ఈ కేటగిరీలోకి వస్తుంది ఇది. ఈ రోజుల్లో ఈ situationships అనేవి చాలా కామన్ అయిపోయాయి. మెసేజ్లు చేసుకుంటారు, కాల్స్ మాట్లాడుకుంటారు, కొన్ని నెలలు సరదాగా గడిపి చివరికి మన మధ్య ఏదో మిస్ అవుతుందని చెప్పి మూవ్ ఆన్ అయిపోతారు. ఒక రకంగా చూస్తే ఇదొక emotional freelancing లా మారిపోయింది. అవసరం ఉన్నప్పుడే ఎఫెక్షన్, పనికొచ్చేంత వరకే అటెన్షన్. పాత రోజుల్లో ప్రేమ అంటే ఒక ఎమోషన్, ఇప్పుడు ప్రేమ అంటే ఒక ఎక్స్పీరియన్స్. నీకంటూ ఒక స్టోరీ లేకపోతే నువ్వు అన్ఎక్స్పీరియన్స్డ్ అని నిన్ను ట్యాగ్ చేస్తారు. ప్రేమించకపోవడం అనేది ఒక పాపంలా కన్సిడర్ చేస్తారు. ఈ సొసైటీ ప్రెజర్ వల్ల ప్రేమించే వాళ్ళు commitment ఎలా ఇవ్వగలుగుతారు? ఇవ్వలేరు. ఎక్కువ రోజులు ఈ ప్రేమ అనే ట్రాప్ లో సస్టైన్ అవ్వలేక situationship అనేస్తున్నారు. దీనిని వాళ్ళ సిచ్యువేషన్ కి తగ్గట్టు వాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ లవ్ అనేది ఒక గ్లోబల్ వర్డ్ లాంటిది. దానిని అడ్డంగా పెట్టుకుని అడ్డమైన వాటన్నిటిని చేస్తున్నారు. కన్సెంట్ తో ఏం చేసినా తప్పు కాదని ఏ ఎదవ చెప్పాడు మీకు? నిజానికి చాలా మందికి అసలు లవ్ చేయడానికి టైమే ఉండదు. ఫ్రీ టైంలో వాళ్ళతో ముచ్చట్లు పెట్టడానికి ఒక పర్సన్ కావాలి. ఇక వాళ్ళతో physical problems, emotional pains, financial status share చేసుకుని వాళ్ళకి తెలియకుండా వాళ్ళే మెంటల్ గా బ్లాక్ అయిపోతున్నారు. ఇక ఎప్పుడో ఒకసారి కెరీర్ మీద ఫోకస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. అప్పుడు ఈ రిలేషన్షిప్ కాస్త situationship అయిపోతుంది. మరి వాళ్ళిద్దరిలో నిజంగా కమిట్ అయిన వారి సంగతి తెలీదు. వాళ్ళకి ట్రూ లవర్ అనే ట్యాగ్ తగిలించి తీసుకెళ్లి ఎల్కేజీలో పడేస్తారు. ఈ situationship అనేది వెస్ట్ లో మొదలై ఇప్పుడు India లోనూ నార్మలైజ్ అవుతుంది. కెరీర్ పై focus, individual freedom, personal healing అనే పేర్లతో commitment ని అవాయిడ్ చేయడం కూల్ గా మారిపోయింది. ఈ situationship culture పెరిగే కొద్దీ యాక్చువల్ లవ్ మీద నమ్మకం తగ్గిపోతుంది. ఇది మన ఎమోషన్స్ ని కూడా టెంపరీగా మార్చేస్తుంది. డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఈ situationship culture వల్ల అందరూ ఎఫెక్ట్ అవుతారు, ఆల్రెడీ అవుతున్నారు. So don't be emotional, be situational.